అయితే ఏంటి? నేను నీ జీవితంలో అద్భుతము చేయబోతున్నాను. అంటే అర్థం ఏమిటంటే, నీ సమస్య ఏమైనా కావచ్చు, అది ఎంత తీవ్రమైనా కావచ్చు, అయితే ఏంటి? అద్భుతం చేసే దేవుణ్ణి నేనుండగా అయితే ఏంటి? ఆ రోజు దేవుని దూత వచ్చి నువ్వు గొడ్రాలువే, పిల్లలు లేరు నీకు అంటున్న కారణం ఏమిటంటే పుండు మీద కారం చల్లడానికి కాదు. అయితే ఏంట తల్లి, అయితే ఏంటంటావమ్మా, అయితే ఏంటి? నీ పట్ల దేవుడు ఉన్నతమైన తలంపులు కలిగి ఉన్నాడు తల్లి. నీవు గర్భవతివై కుమారుణ్ణి కంటావు. ఎవడేమంటే ఏంటి? ఎవడు నిన్ను నిందిస్తే ఏమిటి? ఎవడు నిన్ను ప్రశ్నిస్తే ఏమిటి? దేవుడు నీ పక్షమున నిలబడి అద్భుతము చేయబోతున్నాడు. అమ్మా, నువ్వు గొడ్రాలివి, నీకు పిల్లలు లేరు, కానీ నీవు గర్భవతివై కుమారుణ్ణి కంటావు. కాబట్టి ఏ బట్టి నీకు పిల్లలు లేరు, గొడ్రాలువి, కానీ నీవు గర్భవతివై కుమారుణ్ణి కంటావు. దేవుడు అద్భుతము చేయబోతున్నాడు. కాబట్టి ఆ తర్వాత మా చదువు ఏముందో, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు. ఏమిటది చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా దేవుడు నా జీవితంలో అద్భుతము చేయబోతున్నాడు నమ్మిన వాళ్ళు ఉన్నారా? ఉంటే చేయి చూపిస్తారా? కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏంటి కొంచెం తప్పేమైనా మాట్లాడానా? అదే బైబిల్ సెలవిస్తుంది. దేవుడు మీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు, జాగ్రత్తగా ఉండండి. అంటే అర్థం ఏమిటి? ఎలా పడితే అలా జీవించకండి. దేవుడు నీ జీవితంలో నువ్వు కలిగి ఉన్న కన్నీటిని తుడిచివేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నాడు. నువ్వు ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్య అద్భుతాన్ని దేవుడు నీ జీవితంలో చేయబోతున్నాడు. కాబట్టి చెప్పండి, ఇప్పుడు కొంచెం గట్టిగా చెప్పండి. మీ ఆయన్ని తనకండి, అవునా? మీ ఆవిడ్ని తనకండి, ఇంట్లో గొడవ పడకండి, ఇల్లు పీకి పందిరేయకండి, అబద్ధాలు చెప్పకండి, అపవిత్రమైన వాటిని చూడకండి, శరీరాన్ని అపవిత్రపరచుకోకండి, దేవుని దృష్టిలో నేరస్తులుగా మిగలకండి.